ఆర్చరీ క్రీడలో శ్రీకాళహస్తికి చెందిన విద్యార్థిని లోహితారెడ్డి విశేష ప్రతిభ కనపరుస్తూ క్రీడలో రాణిస్తుంది. శ్రీకాళహస్తికి చెందిన లోహితారెడ్డి ఆర్చరీ క్రీడలో రాణిస్తూ ప్రత్యేక ప్రతిభ కనపరుస్తుంది. శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన సుహాసిని పవన్ కుమార్ల కుమార్తె లోహితారెడ్డి ది స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుంది. ఆర్చరీ కోచ్ రమణ ధనుంజయ్ సపోర్ట్తో వెంకట్ మరియు తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈటానగర్, వారణాసి, గుజరాత్, జైపూర్, కల్కత్తా వంటి వివిధ ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్ జట్టు తరఫున ఆడుతూ ఉన్నానని ఆమె తెలిపారు. పాడేరులో జరిగిన జాతీయ స్థాయి పోటీలలో ఏడు వందల ఇరవై గాను ఆరు వందల అరవై పాయింట్లతో రెండు గోల్డ్ మెడళ్లు సాధించినట్టు పేర్కొన్నారు. అదేవిధంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ వారణాసి, అరుణాచల్ ప్రదేశ్లో జరిగే క్రీడల్లో కూడా పాల్గొననున్నట్లు ఆమె వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్స్లో కాంస్య పతకం సాధించిన మొదటి భారతీయ మహిళ జ్యోతి సురేఖ తనకు స్ఫూర్తిదాయకమని, ఆమెలాగా తాను కూడా ఆర్చరీలో గోల్డ్ మెడల్ సాధించి ఇండియాకు మంచి పేరు తీసుకువస్తానని ఆమె తెలిపారు. అదేవిధంగా చదువు, క్రీడలతో పాటు నాట్య రంగంలో కూడా రాణిస్తూ నాట్య మయూరి అవార్డును కూడా లోహితారెడ్డి సొంతం చేసుకుంది.
నా పేరు లోహితారెడ్డి. నేను శ్రీకాళహస్తిలో ది స్కూల్లో చదువుతున్నాను. మా ఫాదర్ పేరు కె పవన్ కుమార్, మా మదర్ పేరు టి సుహాసిని. మా మదర్ వాళ్ళ ఫ్రెండ్ డాటర్ ఆర్చరీ గురించి ఇంపార్టెన్స్ మా మదర్కి చెప్పడం వల్ల నేను ఆమె ఇన్స్పిరేషన్ తీసుకొని ఆర్చరీలో జాయిన్ అవుదాం అనుకున్నాను. శ్రీకాళహస్తిలో జాయిన్ అయ్యాను. నేను ఇప్పటికీ సిక్స్ నేషనల్స్ ఆడాను. చాలా చాలా స్టేట్స్లో మెడల్ కొట్టాను. తిరు జైపూర్లో, కలకత్తాలో, గుజరాత్లో టూ నేషనల్స్ మరియు గుంటూరులో టూ నేషనల్స్ ఆడాను. మా సీనియర్స్ సీనియర్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పినట్టు చాలా బాగా ఆడి టైంని వేస్ట్ చేయకుండా వాళ్ళలాగా ఎక్కువ స్కోర్ కొట్టాలనుకున్నాను. నా ఇన్స్పిరేషన్ జ్యోతి సురేఖ. ఆమె చాలా మెడల్స్ తెచ్చింది. అదేవిధంగా నేను డ్యాన్స్లో కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేశాను, చాలా ప్రోగ్రామ్స్ చేశాను. అదేవిధంగా తిరుమలలో, కాణిపాకంలో, శ్రీశైలంలో చాలా ప్రోగ్రామ్స్ చేశాను. తిరుపతి మహతి ఆడిటోరియంలో కూడా ప్రాక్ ప్రోగ్రామ్ చేసినందువల్ల నాకు నాట్య మయూరి అవార్డు దక్కింది. నేను గోల్డ్ మెడల్ సాధించి భారతదేశానికి మంచి పేరు తేవాలనుకుంటున్నాను.